నమస్తే, DRB NEWS కు స్వాగతం. నర్సంపేట పట్టణంలో కార్తీక మాస శుద్ధ చవితి నాగుల చవితి. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో ద్వారకపేట రోడ్డు కార్తీక మాస శుద్ధ చవితి నాగుల చవితి సందర్భంగా నర్సంపేట to Mahabubabad road NGR rice mill ప్రక్కన నాగమ్మ గుడి ఉంది. నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. నాగమయ్య పుట్టలో పాలు పోసి పాల కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. నాగులమ్మను చూడడం కోసం వేల సంఖ్యలో మహిళలు వచ్చి పాలు, పసుపు, కుంకుమ, పండ్లు పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే నేషనల్ హైవే రోడ్డు నుండి నాగులమ్మ టెంపుల్ వరకు సీసీ రోడ్డు పోయాలని అక్కడికి వచ్చిన మహిళలు అన్నారు. గుడిని కూడా డెవలప్ చేయాలని మహిళలు అన్నారు. మీ జలగం రమేష్, ఉమ్మడి వరంగల్ జిల్లా incharge reporter, DRB news media.
బొట్టు పెట్టు, పోయాంక బొట్టు.
బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకాః సమస్తాః సుఖినో భవంతు.
మలయాళ గారు, ఇటు మంచిగా చేయండి.
సాయంత్రం ఏమన్నా మోసేదానికి రిజర్వేషన్ ఉండాలి కానీ పాలకెందుకు?
ఏమి రావాలి అది? నాదా? ఇప్పుడా?
అలాగే నమస్తే.
ఇది నర్సంపేటకు వచ్చినాం ఇవాళ. ఇది తెల్ల గిరి అన్న అన్న పాట ఇది ఇక్కడ ఖానాపూర్ రోడ్డుకు ఒకటి నాగల సరే. లోపల ఉంటుంది మిల్లు వెనక ఉంటుంది.
తీసుకో కింది అడుగునున్నాయి. పసుపు కుంకుమ తీసుకో. ఫస్ట్ అవి రెండే అవి ఇచ్చి ఒకట్లు ఇస్తారా? తీసుకురాలి మేము కూడా అండి. అవి నీళ్ళ అవి అవి పోసి రాపోరా, పోస్తా కానీ ఒక్కొక్కటి. వాడు ఇక వాళ్ళు కదలరు ఎంతసేపు.
రారా, పాలు పోద్దా ఇటు కావచ్చు. అక్కడ నువ్వు ఆడ పోసినాక నాకు ఇస్తే అక్కడ పోయినా పాలు మూతది.
వెళ్ళండి మరి.
వరంగల్ డిస్టిక్ నర్సంపేట అండి. ఇక్కడ నాగుల చవితి ఈరోజు చాలా వేల మంది మహిళలు రావడం జరిగింది. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా మేము వస్తున్నాం. తల్లికి ఏదైతే మొక్కుకుంటామో ప్రతి వరం కూడా నెరవేరుతుంది. ఇది చాలామంది బాగానే జనాలు వస్తున్నారు, కానీ ఇక్కడ రోడ్డు డెవలప్మెంట్ లేదండి. కొంచెం ఈ రోడ్డు అనేది కొంచెం మనకు మంచిగా చేస్తే ఇంకా వేల మంది వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా.
టెంపుల్ కొంచెం డెవలప్ చేయాలి అండి. ఇంకొకటి ఈ దారి కూడా కొంచెం సరిగా లేదు. ఈ దారి కొంచెం మంచిగా ఉంటే, ఇది డెవలప్మెంట్ చేస్తే కనుక చాలా మంచి, ఇంకా పబ్లిక్ చాలా మంది వస్తారు. అదే మాకు.
మీ పేరు చెప్పండి.
నా పేరు రజని అండి, నర్సంపేట.
ఏం రజని?
మాది వరంగల్ జిల్లా నర్సంపేట అండి. నా పేరు మానస అండి, పసరగొండ మానస, వైఫ్ ఆఫ్ రవి అండి, ఎంపీడీఓ, నల్లబెల్లి ఎంపీడీఓ. మేము ప్రతి సంవత్సరం 2 సార్లు ఇక్కడికి వస్తామండి. ఇక్కడ చాలా మహిమ గల నాగదేవత అండి. ఏ కోరికలు కోరుకున్నా కంపల్సరీ నెరవేరుతాయి. శ్రావణ మాసంలో నాగుల పంచమికి, ఈ కార్తీక మాసంలో నాగుల చవితికి ఇక్కడికి వస్తుంటామండి. ఇక్కడికి వేలాది మంది జనం వస్తుంటారు. ప్రతి ఒక్కరూ మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. చాలా మహిమ గల అమ్మవారండి ఇక్కడ.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణము పసునూటి కాలువ ద్వారకపేట ఆవరణలో ఉన్నటువంటి నాగదేవత ఆలయము గత 35 సంవత్సరముల నుండి కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేవాలయానికి మేము అర్చకులుగా ఉన్నాము. సంపన్ముడుంబై రామానుజాచార్యులు మా పేరు. గత 35 సంవత్సరముల నుండి దినదిన ప్రవర్ధమానముగా ఈ దేవాలయాన్ని మనము అభివృద్ధి చేస్తూ వస్తూ ఉన్నాము. ఇప్పుడు దేవాలయము, గర్భగుడి, తర్వాత ముందు మంటపము అనేటువంటివి ఏర్పాటు చేయబోతూ ఉన్నాం. తర్వాత ఈ రోడ్డు కూడా మాకు మెయిన్ రోడ్డు నుండి గుడి వరకు కూడా ఉండబడేటువంటి కట్టను కొంచెం అభివృద్ధి చేయాలి అని అనుకుంటున్నాం. మేము ఇదివరకు ఒకసారి పుర ప్రముఖులను కలిశాము. అందరూ కూడా సుముఖంగా ఉన్నారు. కొంతకాలం అయిన తర్వాత, ఈ వర్షాకాలం వెళ్ళిన తర్వాత దాన్ని ప్రారంభం చేద్దాం అని అన్నారు. దాని ప్రకారంగా మేము కూడా ఈ వర్షాల వల్ల దేవాలయాన్ని, మంటపాన్ని స్లాబ్ వేయలేకపోతూ ఉన్నాం. వర్షాలు అయిపోయాక ఈ మంటపం స్లాబ్ అవుతుంది, గర్భగుడి కూడా స్లాబ్ అవుతుంది. ఇక్కడ మన భక్తులందరూ కూడా చాలా ఈ నాగుల చవితి ఈరోజు, ఈ నాగుల చవితి రోజు నాడు చుట్టుపక్కల ఉండబడేటువంటి గ్రామాల నుండి చాలా దూరం నుండి వచ్చేటువంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా వచ్చి పుట్టలో పాలు పోసి నాగదేవతకు వాళ్ళు మొక్కుకున్న విధంగా చలిమిడి ముద్దలు, శనగపిండి, శనగపప్పు ద్వారా అన్నిటినీ కూడా ఇచ్చి స్వామివారికి పుట్టలో పాలు పోసి నైవేద్యాలు ఇస్తూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ కూడా కోరుకొని వాళ్ళ యొక్క తృప్తి కొరకు పసుపు కుంకుమలు కూడా వేస్తూ అందరూ కూడా ఆనందోత్సవంతో ఈ రోజు నాడు నాగదేవతకు పాలుపోయడం జరిగింది. ఇంకా చాలామంది వస్తూ ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేటువంటి మహిళలందరూ కూడా చాలామంది ఎక్కువగా సంతానం కొరకు వస్తూ ఉంటారు. ఆ సంతానము ఇక్కడ ముడుపు కట్టుకొని దండం పెట్టి 5 వారాలు ఇక్కడికి వచ్చినటువంటి వారికి తప్పనిసరిగా సంతానం కలుగుతుందని వాళ్ళందరూ వచ్చి చంటి పిల్లవాళ్లకు తలనీలాలు తీస్తూ ఉన్నప్పుడు మేము చూసి ఆనందపడుతూ ఉంటాం. మీరు ముడుపు కట్టారు కనుక మీకు సంతానం కలిగింది అని చెప్పి మేము కూడా ఆనందపడుతూ ఉంటాం. మేము కూడా చెబుతూ ఉంటాం. మన నాగదేవత మన దేవాలయానికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా, మన దగ్గర ఉండబడేటువంటి వాళ్ళందరినీ కూడా సుఖ సంతోషాలు ఇస్తూ ఆయురారోగ్యాలు ఇస్తూ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఉన్నాం. జై.